Ayodhya లో Ram Mandir ప్రారంభోత్సవ ముహూర్తం సమీపించింది. కోట్లాది మంది హిందువుల ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు జన్మించిన పుణ్యస్థలం Ayodhya లో సరయూ నది తీరం ఒడ్డున నిర్మితమైన Ram Mandir ప్రారంభం కాబోతుంది. రామ్లల్లా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం మొదలు కానుంది. ఈ కార్యక్రమం కోసం అయోధ్యపురి సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. సరయూ నది తీరం మొత్తం రామభక్తులతో నిండిపోయింది. ఆధ్యాత్మిక వాతావరణం వెల్లువిరుస్తుంది ఇక్కడ. Ayodhya రామాలయం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా తిలకించడానికి 7,000 మందికి పైగా ప్రముఖులు హాజరు కానున్నారు. వారంతా ఇప్పటికే Ayodhya కు చేరుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. రామ్లల్లా విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ మహోత్సవం ముగిసిన వెంటనే హెలికాప్టర్ ద్వారా పూల వర్షాన్ని కురిపించనున్నారు ఆర్మీ జవాన్లు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. దీనికోసం దేశం నలుమూలల నుంచి విభిన్న రకాలకు చెందిన పూలను సేకరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి తెలుగుదేశం పార్టీ అధినేత, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు Ayodhya కు చేరుకున్నారు. కొద్దిసేపటి కిందటే ఆయన ఆలయ ప్రాంగణానికి వచ్చారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు ప్రతినిధులు ఆయనను సాదరంగా ఆహ్వానించారు. ఆలయ ప్రాంగణంలో అమర్చిన VIP గ్యాలరీలో తొలి వరుసలో కూర్చున్నారు. అప్పటికే అక్కడికి చేరిన ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ పక్కనే ఆసీనులయ్యారు చంద్రబాబు. సోమనాథ్తో కొద్దిసేపు ముచ్చటించడం కనిపించింది. అనంతరం కొందరు రాజకీయ ప్రముఖులు చంద్రబాబును పలకరించారు.